ఈ సృష్టి ఒక్క రోజులో మొదలై ఒక్క రోజులో ముగిసేది కాదు. ఇది ఒక నిరంతర ప్రయాణం. ధర్మం పుడుతుంది, క్షీణిస్తుంది, మళ్లీ పునర్జన్మ పొందుతుంది. అదే కాలచక్రం. ఆ కాలచక్రంలో తిరిగే నాలుగు యుగాలే సత్యయుగం, treta yugam, dwapara yugam, kali yugam. ఈరోజు మనం ఒక్కో యుగం కాదు, సృష్టి ఆరంభం నుంచి అంతం వరకు సాగిన ఈ మహాప్రయాణాన్ని ఒకే కథగా చూద్దాం. బ్రహ్మ సృష్టిని ప్రారంభించిన క్షణం నుంచే కాలం కదలడం మొదలైంది. ఆ కాలం రేఖలా కాదు, చక్రంలా తిరుగుతుంది. పుట్టుక, వృద్ధి, పతనం, పునఃసృష్టి. ఈ చక్రంలో ప్రతి యుగం ఒక దశ మాత్రమే. నాలుగు యుగాలు కలిసి ఒక mahayugam. ధర్మం నాలుగు పాదాలతో మొదలై క్రమంగా ఒక్కొక్క పాదం కోల్పోతూ మళ్లీ శుద్ధి చెందే దిశగా ప్రయాణిస్తుంది. సత్యయుగం అంటే దేవుడు మనిషి మధ్య దూరం లేని కాలం. మనిషి కోరికల కంటే కర్తవ్యానికే ఎక్కువ విలువ ఇచ్చేవాడు. రాజులు కూడా ఋషుల మాట వింటారు. శక్తి కంటే శీలమే గొప్పదిగా పరిగణించబడేది. వ్యాధులు లేవు, యుద్ధాలు లేవు. మనిషి భూమితో పోరాడలేదు, భూమితో కలిసి జీవించాడు. ఈ యుగం మనకు చెప్పే లోతైన సత్యం, ధర్మం బలవంతంగా కాదు, సహజంగా మనలో ఉంటేనే ప్రపంచం సంతులనంలో ఉంటుంది. treta yugam మనకు ఒక ప్రశ్న వేస్తుంది. ధర్మం తెలుసుకోవడం ముఖ్యం కాదు, దాన్ని ఆచరించగలమా? రాముడు ఒంటరిగా అడవికి వెళ్ళాడు, కాని ధర్మాన్ని ఒంటరిగా వదలలేదు. ఇక్కడే ధర్మానికి నిజమైన పరీక్ష మొదలైంది. ఈ యుగం చెబుతున్న పాఠం, నీ వ్యక్తిగత సుఖం కన్నా సమాజ ధర్మం గొప్పదైతేనే నిజమైన నాయకత్వం పుడుతుంది. ద్వాపరయుగంలో మనిషి దేవుడిని నమ్మాడు, కాని తన అహంకారాన్ని వదల్లేదు. తెలుసు, అయినా తప్పు చేశాడు. ఇదే ఈ యుగపు విషాదం. కృష్ణుడు యుద్ధాన్ని ఆపలేదు, కాని యుద్ధంలో ధర్మాన్ని మర్చిపోకుండా చేశాడు. ఈ యుగం మనకు నేర్పే కఠినమైన పాఠం, న్యాయం తెలిసి కూడా మౌనంగా ఉంటే అధర్మానికి సహకరించినట్టే. కలియుగంలో దేవుడిపై విశ్వాసం ఉంది, కాని మనిషిపై మనిషికే విశ్వాసం లేదు. అందుకే ప్రతి మనిషి ఒంటరిగా పోరాడుతున్న యోధుడు. ఇక్కడ తపస్సు అడవిలో కాదు, ఆత్మనియంత్రణ రోజువారీ జీవితంలో. ఇక్కడ యుద్ధం బయట కాదు, నీ కోరికలతో నీ మనసులో.
ఈ యుగం మనకు చెబుతున్న ఆశాజనకమైన నిజం, ఒక్క మంచి ఆలోచన, ఒక్క సత్యమైన చర్య కాలచక్రాన్నే మార్చగల శక్తి కలిగి ఉంది. కాలం మనం అనుకున్నట్టు ముందుకు మాత్రమే వెళ్ళదు, అది తిరుగుతుంది. అందుకే దీన్ని కాలచక్రం అన్నారు. ఒక యుగం పుడుతుంది, పెరుగుతుంది, పతనమవుతుంది, మళ్లీ శుద్ధి చెంది కొత్త యుగానికి దారితీస్తుంది. మన పురాణాలు చెబుతున్న గొప్ప రహస్యం ఇదే. వినాశం అనేది శిక్ష కాదు, అది శుద్ధి ప్రక్రియ. అధర్మం పరాకాష్ఠకు చేరుకున్నప్పుడు ప్రకృతి కూడా స్పందిస్తుంది. అప్పుడే కాలచక్రం దిశ మార్చుకుంటుంది. కలియుగాంతం అంటే భూమి అంతం కాదు, మనిషి అహంకారానికి అంతం. అక్కడే కొత్త సత్యయుగానికి బీజం పడుతుంది. అందుకేది అందుకే కాలచక్రం మనకు భయం కాదు, భరోసా. ఎంత చీకటి పెరిగినా వెలుగు తప్పక వస్తుందనే నమ్మకం. ఈ నాలుగు యుగాలు మనకు చెప్పే ఒక్క సత్యం: ప్రపంచాన్ని మార్చలేకపోయినా మనల్ని మనం మార్చుకోవచ్చు. నీ ఆలోచనల్లో ధర్మం ఉంటే ఏ యుగమైనా సత్యయుగమే.